ఈవీ ప్రపంచంలోకి కొత్త టెక్నాలజీ వచ్చేసింది. HELIX అనే సంస్థ పెట్రోల్ ఇండస్ట్రీని వణుకు పుట్టించే విధంగా శక్తివంతమైన electric motor S P X one double seven ని విడుదల చేసింది. ఈ మోటార్ కేవలం ఇరవై ఎనిమిది కేజీల బరువుతో ఎనిమిది వందల డెబ్బై రెండు హార్స్ పవర్స్ ని అందిస్తుంది. ఇంత చిన్న మోటార్ ఇంత శక్తిని ఎలా విడుదల చేయగలుగుతుంది? ఈ మోటార్ ఇతర మోటార్ల నుండి ఎందుకు ప్రత్యేకం? HELIX ఈ అద్భుతాన్ని ఎలా సాధించింది? ఈ మోటార్ ఎలా పనిచేస్తుంది? ఈ ప్రశ్నలకు సమాధానాన్ని ఈ రోజు మన MVS Auto Telugu ఛానల్ తెలుసుకుందాం. HELIX రేసింగ్ మరియు సాధారణ కార్లకు ఎలక్ట్రిక్ మోటార్లను తయారు చేసే బ్రిటిష్ తయారీదారీ సంస్థ తమ కొత్త స్కేలబుల్ కోర్ టెక్నాలజీ ఎస్సిటిని విడుదల చేసింది. ఇది ఒక మోటార్ డిజైన్ మాత్రమే కాకుండా అనేక వేరువేరు అవసరాలకు అనుకూలంగా మోటార్లను తయారు చేసే సాంకేతికత పద్ధతులను కలిగి ఉంది. HELIX యొక్క సాంకేతికతను అత్యంత ప్రాథమిక మరియు తక్కువ ఖర్చు ఆప్షన్లో ముడి సరుకులు తయారవుతున్నాయి. ఆ తర్వాత ఇంజనీరింగ్ చేసిన మోటార్ డిజైన్లను అవసరాలకు అనుగుణంగా మారుస్తుంది. చివరిగా కస్టమర్ అవసరాలకు అనుగుణంగా పూర్తిగా కొత్త మోటార్ ని డిజైన్ చేసి తయారు చేయడం. ఇవి ఎస్పీఎక్స్ వన్ డబల్ సెవెన్ లో జరిగే ప్రాసెస్. అయితే ఎస్సిటిలో మాత్రమే HELIX యొక్క సాంకేతిక ఆగిపోలేదు. వారికి ఎక్స్ డివిజన్ అనే ప్రత్యేక టీం ఉంది. ఇది ఎలక్ట్రిక్ మోటార్ పనితీరును మరింత పెంచడానికి కృషి చేస్తుంది. ఇటీవల ఆర్ఈఎక్స్ అనే ప్రాజెక్ట్ ద్వారా X division S P X one double seven motor ని రూపొందించింది. ఇది కేవలం ఇరవై ఎనిమిది కేజీల బరువుతో ఆరు వందల యాభై కిలోవాట్ల నిరంతర శక్తిని అందిస్తుంది. ఈ S P X one double seven motor ప్రస్తుతం ఈవీ ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the town గా మారింది. ఈ రోజుల్లో ఒక ఇరవై కిలోవాట్ల మోటార్ ని తయారు చేయాలంటే ఇరవై కేజీల బరువు అవుతుంది. ఇరవై కేజీల బరువు మోటార్ తో ప్రధానంగా ఎలక్ట్రిక్ టూ వీలర్స్ కి చాలా కష్టతరంగా మారుతుంది. ఎలక్ట్రిక్ బైక్స్ లో ఎంత బరువైన మోటార్ ను పెట్టడం ద్వారా డిజైన్ లో చాలా మార్పులు చేయాల్సిన పరిస్థితి. అలాంటిది ఆరు వందల యాభై కిలోవాట్ల మోటార్లో ఇరవై ఎనిమిది కేజీల బరువుతో ఎలా సాధ్యమవుతుంది? వాస్తవానికి దగ్గరగా లేని ఈ టెక్నాలజీని తాము నిజం చేశామని చెప్తుంది HELIX సంస్థ. అయితే ఈ అసాధ్యం సాధ్యం అవడానికి వెనకాల దాగున్న ఇంజనీరింగ్ అద్భుతాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్పీఎక్స్ వన్ డబల్ సెవెన్ యొక్క master mind director Jardine Bailey Mercedes A M G high performance power trains లో పనిచేసిన అనుభవజ్ఞుడు. వీరు తయారు చేసిన కొత్త మోటార్ ఇన్వర్టర్ తో కలిపి కేవలం నలభై ఒక్క కేజీల బరువుతో ఉంటుంది. పదమూడు కిలోల ఇన్వర్టర్ డీసీ పవర్ ని ఏసీ పవర్ గా మార్చడానికి ఉపయోగపడుతుంది. టెక్నికల్ గా ఎస్పీఎక్స్ వన్ డబల్ సెవెన్ ఒక two by three phase motor. ఇది రెండు ఇన్వర్టర్ల ద్వారా కరెంట్ ని పంచుకుంటుంది. ఈ సరికొత్త పద్ధతి సాధారణ డీసీ వోల్టేజెస్ వద్ద అధిక కరెంట్లను నిర్వహించడానికి సహకారం చేస్తుంది. ఈ ఒక్క చిన్న మార్పుతో ఈ అద్భుతం ప్రపంచానికి చేరువవుతుంది. ఇప్పటికైతే S P X one double seven motor ని ఒక కారులో ఉపయోగించారు. HELIX కంపెనీ ఆ విషయాలను గోప్యంగా ఉంచింది. వారు S P X one double seven motor ని ఒక హైపర్ ఎలక్ట్రిక్ కార్ కోసం రూపొందించారు. హైపర్ కార్ అంటే దాని అర్థం స్పోర్ట్స్ కార్ అంత వేగంగా వెళ్ళగలదు, ఎక్కువ పవర్ ని ఉత్పత్తి చేస్తుంది. ప్రధానంగా రేసింగ్ ఛాంపియన్స్ లో ఈ కార్లను ఉపయోగిస్తూ ఉంటారు. వీటి యొక్క ధర కూడా భారీగానే ఉంటుంది. ఇటువంటి స్పోర్ట్స్ కార్లు ఏరోడైనమిక్ డిజైన్ తో ఉండాలి. అలానే రేసులో గెలవాలంటే తక్కువ బరువుతో ఉన్న కార్లే విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ప్రస్తుతం మార్కెట్లో ఎలక్ట్రిక్ రేస్ కార్లు చాలా బరువుతో కూడుకున్న వ్యవహారం. అటువంటి బరువు ఉన్న హైపర్ కార్లలో సంచలన మార్పు తీసుకురావడానికి HELIX సంస్థ ఈ S P X one double seven motor ని ఒక ప్రత్యామ్నాయంగా డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా బోలెడన్ని రేసింగ్ ఛాంపియన్లు ఎలక్ట్రిక్ రేస్ ఛాంపియన్షిప్ గా మారిన పరిస్థితి. అటువంటి తరుణంలో HELIX సంస్థ ఒక అవకాశాన్ని గుర్తించి ఈ సరికొత్త మోటార్ టెక్నాలజీపై దృష్టి సారించింది. ఇక ఈ కారులో మోటార్ ని పెట్టడం కోసం తక్కువ లాస్, తక్కువ బరువు, తక్కువ వేడి జనరేట్ అయ్యే విధంగా మోటార్ ని డిజైన్ చేశారు. మరి భవిష్యత్తులో ఈ మోటార్ ఎలా ఉండబోతుంది? ప్రస్తుతానికైతే ఈ ఎలక్ట్రిక్ మోటార్ ని హై పవర్ ఎలక్ట్రిక్ కార్లు, హైబ్రిడ్ కార్లపై టెస్ట్ చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ మోటార్ టెక్నాలజీని మనం ఎలక్ట్రిక్ కార్లు, ఎలక్ట్రిక్ మోటార్ల సైకిల్లో చూడవచ్చు. ఎలక్ట్రిక్ మోటార్ సైకిళ్లలో ఈ మోటార్ ని ఉపయోగించడం ద్వారా బైక్ ని హ్యాండిల్ చేయడం సులభం అవుతుంది. కారణం, ఈ రోజుల్లో ఒక ఎలక్ట్రిక్ మోటార్ బైక్ యొక్క బరువు ఎక్కువ ఉండటం వల్ల అందరూ పర్ఫార్మెన్స్ బైక్ నడపడం కష్టమవుతుంది. ఈ టెక్నాలజీ వస్తే తక్కువ బరువు మోటార్లు ఎక్కువ పర్ఫార్మెన్స్ బైకుల్లో తక్కువ బరువులు ఉండటం వల్ల వారు అందరూ కూడా నడపడం సాధ్యమవుతుంది. ప్రస్తుతానికైతే ఈ మోటార్లు ఎక్కువగా ఉత్పత్తి చేయట్లేదు. కారణం ఏంటంటే ప్రధానంగా ఈ కంపెనీ వారు హైపర్ కార్ విభాగంలోనే దీన్ని ఫోకస్ చేసి దానికి సంబంధించిన ఉత్పత్తుల్ని తయారు చేస్తున్నారు. అయితే రాబోయే రోజుల్లో HELIX సంస్థ వాళ్ళు ఈ ఎలక్ట్రిక్ మోటార్లను కేవలం హైపర్ కార్లకే పరిమితం చేయకుండా ఎలక్ట్రిక్ కార్లు అలానే ఎలక్ట్రిక్ బైక్ల మీద కూడా వీరు ఫోకస్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఒక్కసారి ఈ మోటార్ టెక్నాలజీలు స్కేలప్ చేస్తే కనుక ఈ ధరలను నియంత్రించవచ్చు. అందుబాటు ధరల్లోకే ఈ ఎలక్ట్రిక్ మోటార్లను తయారు చేసే అవకాశం అయితే కల్పిస్తుంది. ఎక్కువ స్కేలప్ చేసినప్పుడు వీటిని అందుబాటు ధరలో తయారు చేసే అవకాశం కనిపిస్తుంది. ఇది ప్రపంచాన్ని షేక్ చేస్తున్న శక్తివంతమైన S P X one double seven motor యొక్క పూర్తి సమాచారం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రివ్యూని మాతో షేర్ చేద్దాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ లింక్ ని ఫిల్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే MVS Auto Telugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవీ కంటెంట్ కోసం EV KURRADU ఛానల్, రివ్యూస్ కోసం EV KURRADU reviews channel, A I content కోసం ఏఐ తెలుగు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.